పోలీసులపై ఘాటు వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే. గూడూరు పట్టణం బనికి సాహెబ్ పేటలో జరిగినటువంటి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న గూడూరు టీడీపీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పోలీసుల పనితీరుపై తూటాలు పేల్చారు. నాలుగు రోజుల క్రితం గూడూరులోని ఓ మెడికల్ షాపులో గంజాయి పట్టుకున్నారు. విచారణ జరిపిన నిందితుల విషయాన్ని మీడియాకు ఎందుకు చెప్పలేదు, నిజాలెందుకు దాచారు అంటూ మండిపడ్డారు. గూడూరులో దొంగతనాలు పెరిగిపోతున్నాయి. రౌడీ షీటర్లు తాగేసి రోడ్లపై గొడవలు, తలలు పగలగొట్టుకుంటున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడెక్కడ గంజాయి అమ్మకాలు జరుగుతున్నాయో పోలీసులకే తెలుసు, కానీ తనిఖీలు మాత్రం జరపటం లేదు, ఎందుకు అని నిలదీశారు. ఇప్పటికైనా మీ పనితీరు మార్చుకోండి, లేకపోతే ఈ విషయాన్ని డీఐజీ, ఎస్పీ, హోంమంత్రి, ముఖ్యమంత్రి లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకెళ్తాను అని ఎమ్మెల్యే సునీల్ కుమార్ పోలీసులకు, గూడూరు పోలీసులకు కఠిన హెచ్చరిక జారీ చేశారు.
అక్కడ రైడ్ చేశారు. రైడ్ చేసిన తర్వాత విచారించారు. విచారించిన తర్వాత అక్కడ వాస్తవాలు పోలీసు వారు చెప్తున్నాను. నేను నేను అధికార పార్టీ ఉన్న వాస్తవం చెప్తున్నా. పోలీసు వారు ప్రెస్కి చెప్పాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది. ఏ ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా తప్పుదోవ పట్టించారు. ఎందువల్ల పట్టించారు అర్థం కాని పరిస్థితి. ఎందువల్ల చేస్తున్నారు మీరు పనులు మీరు? ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల గవర్నమెంట్ చెరపారు. డిఎస్పీ స్థాయి నుండి అడుగుతున్నా, డిఎస్పీ గారిని అడుగుతున్నా, ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగిన వాస్తవం అసలు ఏం జరిగింది, ఆ మెడికల్ షాప్ అతనికి పట్టించిన అతనికి ఏం తగువ ఉంది, ఏముందని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది చేయకుండా మీరు ఒక రెండు రోజులు నాంచి నాంచి దాన్ని పెద్ద పెద్ద చేసి ఈరోజు ఏదో విధంగా రకరకాల వాళ్ళు మాట్లాడేదానికి ఆస్కారం ఇచ్చారంటే నిజంగా చాలా దారుణంగా ఉంది, అన్యాయంగా ఉంది. పోలీసు వారికి నేను తెలియజేస్తున్నా, మా డిఎస్పీ గారికి, సీఏలకి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గూడూరులో దొంగతనాలు విపరీతంగా ఎక్కువైపోయినాయి, మీలో స్పందన లేదు. తాగేసి రౌడీ షీటర్స్ ఎక్కడ కూడుకొని వస్తున్నారు, మీలో చలనం లేదు. ఈరోజు గంజాయి ఖచ్చితంగా కొన్ని కొన్ని సెంటర్స్ మీకు తెలుసు, వాటిపై రైడ్ చేసి వాళ్ళని పట్టుకునే పరిస్థితి మీకు లేదు. ఎందువల్ల చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. ఇటు కానీ చేస్తే ఖచ్చితంగా మీ డిఐజీకి, మీ ఎస్పీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి, లోకేష్ బాబు గారికి కంప్లైంట్ చేస్తానని చెప్పి నేను పోలీసు వాళ్ళందరినీ కూడా తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతమైన గూడూరు ఎప్పుడూ లేదు ఈ రౌడీజాలు ఇవన్నీ కూడా. కొత్తగా గూడూరులో రౌడీలు వచ్చి గందరగోళంగా కొట్టుకొని తలకాయ పాల్గొట్టుకున్నారు రోజు. అదేమన్నా మాట్లాడితే ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యే రౌడీ షీటరు పుట్టినరోజుకు పోయినాడని చెప్తున్నాడు. నేను పోయింది రక్తదాన శిబిరానికి పోయినా, రౌడీ షీటర్ పుట్టినరోజు పోలా నేను, రక్తదాన శిబిరానికి పోతే రౌడీ షీటర్ పుట్టినరోజు పోయినా అని చెప్పి నా పేరు ప్రచారిస్తున్నా. మా వాళ్ళు ఎక్కడ నా పని చేశారా? మేము గెలిచి సంవత్సరం నాలుగు నెలలైంది, మేము ఛాలెంజ్ చేస్తాం, నిరూపించండి. మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడన్నా సరే చిన్న దౌర్జన్యం అన్నా చేశారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరు బ్లాక్మెయిలింగ్ చేసేది, ఎవరు దండుకునేది జనాలకు తెలుసండి, దాంట్లో ఏమి రెండో మాట లేదు. కాబట్టి మాట్లాడేటప్పుడు వాస్తవాలు గ్రహించి మాట్లాడితే మంచిది. ఇప్పుడు చెప్పారు వాస్తవమే, ఆ రోజు పోలీసు వాళ్ళు చెప్పిన తప్పే, చేసిన తప్పే. నేను చెప్తున్నాను కదా, మీరు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు స్పందించాల్సిన బాధ్యత మీది. లేకపోతే ఎవరికి ఎవరికి సంబంధం ఉన్నది వాస్తవం చెప్పండి. ఎక్కడ దొరికింది, ఎవరు పెట్టాడు, ఎందుకు పెట్టాడు చెప్పండి. చెప్పకుండా మీరు ప్రెస్ మీట్ పెట్టుకొని వెళ్ళిపోతే ఎవరు ఎవరు దొంగ ఎవరు దొంగ? ఇప్పుడు గవర్నమెంట్ బ్లేమ్ చేసి మేము ఎందుకు గమ్మటం? మీరే ఎంత అధికారి అయితే మాకేమి మాకేం మొహమాటం కూడా పోలీసు వాళ్ళు తెలియజేస్తున్నా. కాబట్టి మొత్తం గూడూరులో బంగారు దొంగతనాలు భయంకరంగా జరిగాయి, దిక్కుముక్కులే. స్కూటర్ దొంగతనాలు భయంకరంగా జరుగుతున్నాయి, దిక్కుమొక్కులే. ఏం చేస్తున్నారు మీరు అడుగుతున్నాను నేను, ఏం చేస్తున్నారు? కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా చెప్తాను, కంప్లైంట్ చేస్తాను, దీనిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిఐజీ గారు కూడా లెటర్ పెడతానని చెప్పి తెలియజేస్తూ ఈ పోలీసు వారికి మళ్ళీ తెలియజేస్తున్నా, మనం ఊరికే గమ్ముంటే ప్రజలేమి గమ్ముండేవాళ్ళు కాదు. ఎందుకంటే మా గూడూరు ప్రశాంతంగా ఉండింది. ఈరోజు ప్రశాంతం దెబ్బతీసే విధంగా కొంతమంది రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తారు.